పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. కళా వెంకట్రావు కనిపించడం లేదా? టిడిపి నేత అలిగారా?ఎందుకు? రాజకీయ భవిష్యత్తుకు కాలమే సమాధానమా? అసలు కళా కనిపించడం మానేశారుగా. కళా వెంకట్రావు పార్టీలో సీనియర్ నేత. ఆయన గతంలో టిడిపి రాష్ట్ర అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. లోకేష్కు అత్యంత సన్నిహితుడిగా కూడా పేరుంది. అయితే కళా వెంకట్రావుకు మంత్రివర్గంలో స్థానం దక్కలేదు. చాలామంది సీనియర్లకు పక్కన పెట్టేసి ఆయనకు కూడా చంద్రబాబు నాయుడు కేబినెట్లో దక్కలేదు. ఆయన ఈసారి కూటమి అధికారంలోకి వస్తే ఖచ్చితంగా తనకు మంత్రి పదవి వస్తుందని భావించారు. ఎందుకంటే ఆయనకు చివరి వరకు టికెట్ ఖరారు కాలేదు. లాస్ట్ లిస్టులో ఆయన పేరు కనిపించింది. ఆయన గతంలో ప్రాతినిధ్యం వహించిన ఎచ్చెర్ల నియోజకవర్గం పొత్తులో భాగంగా బీజేపీకి వెళ్లడంతో అక్కడ ఆయనకు సీట్ దక్కలేదు. చివరి జాబితాలో కళా వెంకట్రావును చీపురుపల్లి నియోజకవర్గం అభ్యర్థిగా ప్రకటించారు. అయితే చీపురుపల్లిలోని మాజీ మంత్రి బొత్స సత్యనారాయణను ఓడించగలిగారు. కొత్త నియోజకవర్గమైనా తాను వెళ్ళనని చెప్పలేదు. పార్టీ ఆదేశాల మేరకు ఆయన అక్కడ పోటీ చేశారు. తొలుత చీపురుపల్లిలో మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు చేత పోటీ చేయించాలని టిడిపి అధినేత చంద్రబాబు భావించారు. కానీ ఆయనకి ఎన్నిసార్లు బుజ్జగించినా గంటా వినిపించుకోలేదు. తాను విశాఖ జిల్లాను విడిచి వెళ్లనని భీష్మించుకుని కూర్చుండడంతో చివరి నిమిషంలో అక్కడకు కళా వెంకట్రావును పంపించారు. బొత్స సత్యనారాయణ ఎదుర్కొనాలంటే ఆషామాషి కాకపోయినా కళా వెంకట్రావు చంద్రబాబు మాట మీరలేదు. అయితే అనూహ్యంగా కళా వెంకట్రావు గెలిచినప్పటికీ ఆయనకు మంత్రి పదవిలో స్థానం దక్కలేదు. దీనికి కారణాలు మాత్రం బయటకు రాకపోయినా అందరూ సీనియర్ నేతలను పక్కన పెట్టినట్లే కళా వెంకట్రావును కూడా ఈసారి కేబినెట్లో తీసుకోకుండా చంద్రబాబు పక్కన పెట్టేశారు. సీనియర్ నేత అయినా ఆయన సేవలను పార్టీకి వినియోగించుకుంటారని భావించిన టిడిపి రాష్ట్ర అధ్యక్షుడిగా పల్లా శ్రీనివాసరావును నియమించారు. దీంతో ఆయనకు ఇక కీలక పదవి లేనట్లేనని అర్థమవుతుంది. కళా వెంకట్రావు సన్నిహితులకు మాత్రం తమ నేతకు కనీసం పదవి ఇవ్వడంలో పార్టీ నాయకత్వం వివక్ష చూపిందంటూ మండిపడుతున్నారు. విజయనగరం జిల్లాలో కొండపల్లి శ్రీనివాస్కు మంత్రి పదవి ఇచ్చారు. ఆయన తొలిసారి ఎన్నికైన వ్యక్తి అయినా ఆయనకు మంత్రి పదవి లభించి తనకు దక్కపోవడం పట్ల కళా వెంకట్రావు కొంత అసంతృప్తితో ఉన్నట్లు కనబడుతుంది. ఎన్నికల ఫలితాల నుంచి ఆయన పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనడం లేదు. పెద్దగా విపక్షం చేసే విమర్శలకు కూడా కౌంటర్ ఇవ్వకుండా కళా వెంకట్రావు మనకెందుకు వచ్చిన గోలా అనుకుంటూ కాలం వెల్లదీస్తున్నారు. తాను చీపురుపల్లి నియోజకవర్గానికి పరిమితమయ్యారు. సొంత నియోజకవర్గం ఎచ్చెర్లకు కూడా ఆయన వెళ్లడం లేదని తెలిసిందే. కనీసం మీడియాలో కూడా కనిపించడం మానేసిన కళా వెంకట్రావు రాజకీయ భవిష్యత్తుకు కాలమే సమాధానం చెప్పాల్సి ఉంటుంది.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.
పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.